దేవాకి డాక్టర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇక మిథున తన దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. నీకు ఇలా జరిగినందుకు నా ప్రాణం పోయినంత బాధగా ఉంది. నువ్వు కళ్ళు తెరిచిన తర్వాతే నా ప్రాణం తిరిగి వచ్చినట్టుగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇక దేవా కళ్ళు తెరిచి, నువ్వు చెప్పింది నిజమే మిథున, మనిద్దరిది ఆ పార్వతీ పరమేశ్వరులు కలిపిన బంధం, అందుకే నేను మళ్ళీ తిరిగి బ్రతికాను అని చెప్తూ ఇక చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఎవ్వరూ కనిపించకపోయేసరికి, నాన్న వచ్చారా? రాలేదు కదా, నాన్నకి నా మీద కోపం ఉందని తెలుసు, కానీ చావు బ్రతుకుల మధ్య ఉన్నానని తెలిసి కూడా నన్ను చూడ్డానికి రాలేనంత కోపం ఉందని నాకు తెలియదు. మా నాన్నకు నచ్చని విధంగా ప్రవర్తించి నేను చాలా తప్పు చేశాను, మా నాన్నను బాధ పెట్టాను. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నా ముఖం చూడలేనంత రాలేనంత పాపం నేనేం చేశానో నాకు అర్థం కావడం లేదు. ఈ కత్తిపోటు కంటే మా నాన్న రాలేదు అన్న బాధే నాకు ఎక్కువగా ఉంది. నాకు అర్థమైపోతుంది మిథున, మా నాన్న నన్ను ఈ జన్మలో క్షమించడు, నా ప్రాణం పోయిన తర్వాతే నన్ను చూడ్డానికి వస్తాడేమో అని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో మిథున చాలా బాధపడుతూ అలా మాట్లాడుకు దేవా అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చాలా కఠినంగా హాస్పిటల్లో ఉన్న దేవా దగ్గరికి వెళ్లకుండా ఉన్న సత్యమూర్తిని చూసి బేబీ చాలా కోపంగా తిడుతూ ఉంటుంది. నీ కొడుకు ఇలా జరిగిందన్న బాధ ఏ కోసానా నీలో కనిపించడం లేదు. వెళ్ళి నీ కన్న కొడుకుని చూడాలన్న ఆతృత నీలో అస్సలు కనిపించడం లేదు. నువ్వేంట్రా ఇలా తయారయ్యావు? ఇన్నాళ్ళు నీ కొడుకు విషయంలో నీకు బాధ ఉంది అనుకున్నాను, కానీ నువ్వింత మూర్ఖంగా ప్రవర్తిస్తావని నేను అస్సలు అనుకోలేదు అని తిడుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన మిథున సత్యమూర్తిని చూస్తూ, మామయ్య, మీ అబ్బాయికి స్పృహ రాగానే ఆయన కళ్ళు మీకోసం వెతికాయి. నాన్నెక్కడా నాన్నెక్కడా అని పదే పదే అడిగాడు. ప్రాణం పోయే పరిస్థితిలో ఉన్న నన్ను చూడ్డానికి మా నాన్న రాలేదు అంటే నేను పోయినా పర్వాలేదు అని మా నాన్న అనుకుంటున్నాడా అని ఆయన ఎంత బాధపడ్డాడో తెలుసా మావయ్య? ఆయనకి కత్తిపోట్ల వల్ల కలిగిన నొప్పి కంటే కన్న తండ్రి రాలేదు అన్న బాధ ఎక్కువగా ఉంది. ఒకప్పుడు మీ అబ్బాయి మారలేదని, జీవితం విలువ ప్రాణం విలువ తెలియదని చాలా కోపడ్డారు, దూరం పెట్టారు. ఆయనకి నిజంగా ప్రాణం విలువ తెలియకపోతే ఎవరో భూపతి కోసం ఆయన తన ప్రాణాన్ని అడ్డం పెట్టేవారా? ప్రాణం విలువ తెలుసుకున్నాడు కాబట్టి ఆ భూపతి ప్రాణాన్ని కాపాడాడు. ఆయనలో వచ్చిన మార్పుని మీరు గమనించండి మావయ్య, ఆలోచించండి అని అంటూ ఉంటుంది. ఇక దేవా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత సత్యమూర్తి దేవాతో ఏం మాట్లాడకుండా మౌనంగా అలాగే ఉంటాడు. ఇక శారద సత్యమూర్తి షష్టిపూర్తి కార్యక్రమానికి ఇంట్లో వాళ్ళు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక దేవా వాళ్ళ నాన్న తనతో ప్రేమగా మాట్లాడలేదని తన ప్రేమ కోసం ఆరాటపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక అది చూసిన బేబీ తన దగ్గరికి వచ్చి, నీలాంటి మంచి మనసున్న కొడుకుని అర్థం చేసుకోలేకపోవడం మీ నాన్న మూర్ఖత్వం. అందుకు నా కొడుకు బాధపడాలి కానీ నువ్వెందుకురా బాధపడతావు? అక్కడ మీ అమ్మా నాన్నకి షష్టిపూర్తి కార్యక్రమం జరుగుతుంది, ఇక్కడ ఒంటరిగా ఎందుకు బాధపడతావు, నాతో రా అని తన చేయి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక దేవాని తన బాధని దూరం చేసి తనని వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకువెళ్తూ ఉండడంతో ఇక మిథున చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక దేవాన్ని చూసిన సత్యమూర్తి తనతో ఏం మాట్లాడకుండా మౌనంగా దేవా వంక చూస్తూ ఉంటాడు. ఇక అది చూసిన బేబీ సత్యమూర్తితో, నీ కొడుకు కళ్ళల్లోకి చూసే అర్హత కూడా నీకు లేదురా అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక సత్యమూర్తి శారదని కూర్చోపెట్టి దండలు మార్చాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో ఆగండి అంటూ గుమ్మం దగ్గర భూపతి ఫ్యామిలీ మొత్తం రావడంతో ఇక సత్యమూర్తి ఫ్యామిలీ మొత్తం ఆశ్చర్యంతో అలాగే వాళ్ళ వంక చూస్తూ ఉంటారు. ఇక దేవా చేసిన పని వల్ల భూపతిలో మార్పు వచ్చి తన ఫ్యామిలీని తీసుకొని సత్యమూర్తి ఇంటికి రావడంతో ఇక దేవా మిథునతో పాటు బేబీ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.